Hello everyone, welcome to Siri's Fashions. ఇది princess cut new model blouse అండి, with princess cut, boat neck and back open blouse with short hands. బ్లౌజ్కి చూడండి, ఇన్విజిబుల్ పైపింగ్ వేసాను. ఇన్విజిబుల్ పైపింగ్ ఎలా నేర్చుకోవాలని కొత్తగా నేర్చుకునే వారి కోసము ఈజీ మెథడ్లో ఒక వీడియో చేశాను. ముందు వీడియోలో వెళ్ళి చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. Short hands with back open అండి ఇది. దీనికి నడుము దగ్గర కూడా పైపింగ్ వేసాను, సేమ్ ఇన్విజిబుల్ పైపింగే. బ్లౌజ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు కటింగ్ వీడియో కావాలంటే నేను పోస్ట్ చేస్తానండి. కటింగ్ వీడియో కోసం అండ్ స్టిచ్చింగ్ వీడియో కోసం కామెంట్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, నేర్చుకోవాలనుకునేవారు. నేను ఖచ్చితంగా పోస్ట్ చేస్తానండి వీడియో, కటింగ్ వీడియో. ఎందుకంటే ఒక్కరైనా నేర్చుకున్నా కూడా కొంచెం నాకు హ్యాపీగా అనిపిస్తుంది. నేను క్లియర్గా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ పెడతాను. సేమ్ మోడల్ అండి ఇది కూడా. ఇంకొక బ్లౌజ్ సేమ్ ముందు చెప్పాను కదా, అదే princess cut, back open, short hands and boat neck. కాకపోతే దీనికి ఏంటంటే నెక్ ప్యాటర్న్ కొంచెం డిఫరెంట్గా ఇచ్చాను, వేరే ప్యాటర్న్ ఇచ్చాను. దానికి బటన్ అలా డిజైన్ చేశాను. ఏంటి లోపల లైనింగ్ వేరే వేసింది అనుకోకండి, ఆల్రెడీ సాటిన్ ఉంటుంది కదా అది. ఇంకా మన బ్లౌజ్లు అన్నప్పుడు మనం ఏదో ఒకటి అర్జెంట్ ఉండే అండి, ఇంట్లో దొరికిన దాంతోనే సెట్ చేసేసాను. సాటిన్ ఉంటుంది కదా ఆల్రెడీ, కానీ కనిపించదు కదా అని అది లోపల కాటన్ అలా వేసాను. కస్టమర్స్ అంటే మనం ఇంట్రెస్ట్ పెడతాం కానీ మన బ్లౌజెస్కి మనం అంత ఇంట్రెస్ట్ పెట్టాం కదా. అలా దీనికి ఇది నేను ప్రిన్సెస్ కట్ చేయకుండా ప్రిన్సెస్ కట్ ఇచ్చానండి దీనికి. అది ఎలా ఇచ్చాను ఏంటనేది నేను వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు పెట్టిన బ్లౌజ్కి ఏమో కటింగ్ ఇచ్చాను ప్రిన్సెస్, కానీ దీనికి మాత్రం కటింగ్ ఇవ్వలేదండి. షార్ట్ కట్లో ప్రిన్సెస్ కట్ ఇవ్వకుండా స్టిచ్ చేశాను. పైపింగ్ చూడండి ఎలా నీట్గా వచ్చిందో, మొత్తం ఆల్ ఓవర్ బ్లౌజ్కి వేసాను పైపింగ్. బ్లౌజ్ నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please do subscribe.